ఓం తచ్చయ్యోరావృణీమహే గాతుం యజ్ఞాతువేస్కం శం నో అస్తు ద్విపదేన్యం. ఓం సహస్ర.
వేద పండితుల చేత, ఆగమ పండితుల చేత నిర్వహింపబడుతుంది. మీరందరూ శ్రద్ధగా చక్కగా వినాలి. ఎంతో శ్రమ పడితే కానీ ఇటువంటి పండితులు దొరకరు. ఈనాడు తెలిసిండు, చదవలేదు, అంతేనా? కాదు, వినలేదు. మీరు ఎప్పుడు వినలేదు, మీకెవరు చెప్పలేదు. అటువంటి విషయం రామాయణంలోని ఒక విషయం చెప్తారు. రామ చిలుక అని ఉంది కదా, పేరు విన్నారు కదా. చిలుక మాట్లాడుతుంది మనం మాట్లాడితే. ఆ రామ చిలుక అనేది ఎందుకు వచ్చింది? అంతకుముందు రామచిలుక లేదు, రాముడు చిలుకగా మారాడు. ఆ విషయం చెప్తారు రామాయణంలో ఐదు శ్లోకాల్లో ఉంది, మీకెవ్వరూ చెప్పుండరు. అదంతే, ఇది నిజం చెప్తారు. రాముడు అరణ్యవాసం వెళ్ళాడు, వెళ్ళాడు కదా. మాట విన్న వెంటనే ఆయన మూర్ఛపడిపోయాడు. దాన్ని మూర్ఛ అంటారు, కోమ. లక్ష్మణుడు మూర్ఛపడిపోయాడంటే కోమాలకి వెళ్ళిపోవడం. దాన్ని పెద్దవాడు కోమాలకి అంటే బాగుండదు కాబట్టి మూర్ఛ అంటారు, గౌరవమైన పదం. ఆ విధంగా ఆయన కోమాలకి వెళ్ళిపోయాడు.
విషయం తెలిసింది రాముడికి. కైకేయి ఇంత వరం కోరింది, అందుకు రాముడు ఇదయ్యాడు అని, దశరథుడు మూర్ఛలేకపోయాడని. అప్పుడు రాముడు అరణ్యవాసం పోతాడు. కేశవాయ నమః అంటారు. మన ప్రాణులకు అధిపతి కేశవుడు అంటే మనలో ఉండే ప్రాణులకు అధిపతి కనుక ఆయన్ను కేశవుడు అంటారు. ఆ వెల్లటూరులో వెలసిన చెన్నకేశ్వరుడు లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం మకర సంక్రమణము రోజు జరుగుతుంది. ఈ రోజు సూర్యుడు ఉత్తరాయణం వస్తూ ఉన్నాడు కనుక ఇది మకర సంక్రమణం. సంక్రమణ సంక్రమణం అంటే కలయిక. మకర రాశిలో కలుస్తాడు కనుక సంక్రమణము, సంక్రమించుట, ఆస్తి సంక్రమించింది అంటాం. ఈ సంక్రమణ అనే పదమునకు కలయిక. సూర్యుడు మకర రాశిలోకి వస్తాడు. ఇక్కడ నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. మకరము పట్టుకుంటే వదలదు. మహావిష్ణువు భగవద్గీతలో చెప్తాడు, జషాళాం మకరచాస్మి, నీటిలో తిరిగే జంతువులలో మకరాన్ని నేనే అని చెప్పాడు. అటువంటి మకర సంక్రాంతి. అందుకే మకర కుండలాలు పెట్టుకుంటారు పండితులు. దేవుడికి మకర తోరణం ఉంటుంది. మకరము ఒక్కసారి పట్టుకుంటే వదలదు. అలాగే మనము కూడా ఒకసారి విన్నదాన్ని మంచిని చెవులో అట్లే పెట్టుకోవాలి పది కాలాల పాటు జ్ఞాపకంగా. గోశాల, గజశాల, అక్కడ శాల అంటే ఇల్లు. నా మనస్సుని ఎరుపు అయ్యా లక్ష్మణ, ఆ బ్రాహ్మణుణ్ణి గౌరవించి నేర్చుకోవాలి. మనం దేవుడికి పూజ చేసే బ్రాహ్మణుణ్ణి గౌరవించాలి. శాస్త్రం పద్యం చెప్పింది. నీ పాద ఇక మీదట గట్టిగా అనాలి గోవిందాని. గోవిందా గోవిందా, ఏమి నాయనా అంత బాధతో గోవిందా? దేవుడు ఏమైనా ఏడుస్తున్నా? ఏం గోవిందా గోవిందా? బాగా గ్యాస్ అంతా బయటకు వచ్చేస్తుంది, ఆకలి బాగా అవుతుంది, మంచి ప్రసాదం అన్నప్రసాదం కడుపు నిండా తినచ్చు భక్తిగా. నోరు నవ్వంగా హరికీర్తి నుడువడేరి. మన నోరు నొప్పి పుట్టేటట్టాలి గోవిందా వెంకటరమణ చెన్నకేశవ అని. అంతేగాని గోవిందా గోవిందా.
తదేవ లగ్నం తదేవ శీలం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం లక్ష్మీ.
తే అంగ్రియుగం స్మరామి. ఓ లక్ష్మీనారాయణ స్వామి, ఇదే ముహూర్తం, ఇదే సుముహూర్తం, ఇదే మంచి ఘడియ. నీ నీ దృష్టి పడింది మన మీద, ఈ లక్ష్మీనారాయణుల యొక్క దంపతుల యొక్క దృష్టి అని చెప్తారు. అదే సుముహూర్తమస్తు అని జీలకర్ర బెల్లం పెట్టించే కారణం. జీలకర్ర బెల్లం మిశ్రమమే ఎందుకు మైత్రి అని మన తెలుగు భాషలో ఉండనే ఉంది కాబట్టి కౌమార్యము.
కామేశ్వరాయ వైశ్రవణాయ బ్రహ్మావతు తద్ధర్మ అవతు మాం అవతు వక్తారం. ఓం
సంతోషం కలుగుతుంది లక్ష్మీనారాయణ దంపతులు. కేవలం సృష్టికర్తయే లక్ష్మీపుత్రుడు, లక్ష్మీనారాయణుల పుత్రుడు, సృష్టికర్త, సృష్టిని చేసిన బ్రహ్మదేవుడు.
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభోవి విశ్వతో భూత్వా ధారయతాం ధ్రువం తదేవ లగ్నం సుదినం తే గురు పరంపరా యోనిక్షరపదావ్య కవితార్కికేశరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృదిః. గురుభ్యః తద్గురుభ్యః నమో వాకమహే రుణీమహే చ తత్వాభ్యో దంపతే జగదాం పదే. దివ్యాకారం సరోజాక్షం మంత్రయంత్రతంత్రౌషధాస్త్రాణి సంవర సంభర పరిహారార్థం శ్రీ మహాలక్ష్మి పునర్వసు నక్షత్రయుక్తాయాం శుభనక్షత్ర
కోటి మంది దేవుళ్లతో సమానము మన వెల్లటూరు చెన్నకేశ్వరుడు. ఇంద్రకా కొబ్బరికాయ వచ్చింది, మీరందరూ తగిలారు. ఎందుకు పొద్దుపోకరా? ఏమో అయ్యవారు తగలబడినారు, తగిలిన చిన్నమ్మ పిన్ని అనుకుంటే ప్రయోజనం లేదు. ఎందుకు తెలుసునా? మన చేతుల్లో అమృతం ఉంటుంది. అందుకే బిడ్డలకు చేత్తో అన్నం పెట్టాలి, స్పూన్తో పెట్టకూడదు. అది గాంధీ పెట్టాడు, స్పూన్తో పెట్టడం. అందుకే బిడ్డలకు తల్లిపైన ప్రేమ తగ్గింది. చేత్తో పెట్టాలి. కరాగ్రే వసతే లక్ష్మి. చూడండి ఇటు చేతి వేళ్లల్లో లక్ష్మి ఉంటుంది. కరమధ్యే సరస్వతి, అరచేతిలో సర కంఠే భద్రామి సుభగే త్వంజీవ శరదశతం లోక జీవన హేతులా. క్లాప్స్ కొట్టండి గట్టిగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.